జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, నేను ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షుని శివనాగిరెడ్డి మాట్లాడుతున్నా. విశాఖపట్నంలో జరిగిన గోవధ చాలా ఘోరమైన పని అది. కానీ ఇప్పుడు వరకు రాజకీయ నాయకులు కూడా గోవధం చేస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పాల్సిన పద్ధతి వాళ్ళది, కానీ వాళ్ళే చేస్తున్నారంటే చాలా నీచమైన పని అది. గోవులు కాపాడాల్సిన వాళ్ళే గోవధ చేస్తుంటే ఇంకా వాళ్ళపైన కంప్లైంట్లు ఒకటి కాదు వంద కేసులు పెట్టాలి, ఒక కేసు కాదు. కానీ మన విశాఖపట్నం కావచ్చు, మిగతా పీఠాధిపతులు ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ గోవధ జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఏ ఒక్కరూ స్పందించకపోవడము చాలా ఘోరమైన పరిస్థితి, చాలా బాధాకర విషయం. ఏ ఒక్క పీఠాధిపతి కానీ, స్వా సాధులు కానీ, సన్యాసులు కానీ, కనీసం ఇంతమంది గోభక్తులు ఉండే మన భారతదేశంలో ఇంత ఘోరంగా జరుగుతున్నా ఏ ఒక్కరు స్పందించకపోవడం చాలా బాధాకరం. కనీసం రాజకీయ నాయకులకు చేయాల్సినది చెప్పాల్సింది పోయి వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క హిందువు, ఇది రాజకీయ అతీతంగా ప్రతి ఒక్క హిందువు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన గోవును కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించి మన గోవులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత,
జై భారత్ మాతాకి
జై,
జై
భారత్ మాతాకి.
జై.
గో రక్షిత రక్షిత, గోవును రక్షిద్దాం,
గో సంతతిని పెంపొందిద్దాం,
గో సంతతి పెంచుదాం, గో సంతతి
గోవును రక్షిద్దాం.
గో సంతతిని పెంపొందిద్దాం.
పెంచుదాం.
జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత, జై
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.